అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక రైల్వే అండర్ బ్రిడ్జ్ చదువుల వారి వీధి మెయిన్ రోడ్పై కమ్మాస్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉచిత మజ్జిగ పంపిణీ చలివేంద్రం అత్యంత ఘనంగా ప్రారంభమైంది. ఈ మజ్జిగ పంపిణీ వేసవికాలం పూర్తయ్యే వరకు శిబిరంలో ప్రతిరోజు ఉచితంగా మజ్జిగ పంపిణీ చేయనున్నారు. అలాగే ఇటీవల పదవ తరగతి పరీక్షల్లో రికార్డు స్థాయిలో ఐదు వందల తొంభై మూడు మార్కులు సాధించిన విద్యార్థిని ఉమ్మనేని గగనశ్రీని అభినందించి సాల్వతో సత్కరించారు. ఈ సందర్భంగా కమ్మాస్ వెల్ఫేర్ అసోసియేషన్ సంఘ అధ్యక్షులు కాకర్ల రమేష్ బాబు, ప్రధాన కార్యదర్శి కొల్లి శ్రీనివాసరావు, ఆర్ఈసీఎస్ మాజీ ఎండి ఓరుగంట రాఘవరావు మాట్లాడుతూ వేసవికాలం అంతటా ఈ శిబిరంలో ప్రతిరోజు ఉచిత మజ్జిగ పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుందని తెలిపారు. అలాగే ఈ కార్యక్రమానికి సంఘ సభ్యులు అన్ని విధాలుగా సహకరిస్తున్నారని ఈ సందర్భంగా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామని అన్నారు. అదేవిధంగా మా సంఘ ఆధ్వర్యంలో క్రమం తప్పకుండా విద్యాభివృద్ధికి కృషి చేస్తూ క్రమం తప్పకుండా పేద విద్యార్థులకు ఆర్థిక సాయం చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో కమ్మాస్ వెల్ఫేర్ అసోసియేషన్ కోశాధికారి ధనాల వెంగళరావు, గౌరవ సభ్యులు పార్వతిని శ్రీనివాస్, గొల్లా రాఘవుల నాయుడు, గొడుగులూరు మోహన్బాబు, గొట్టిపాటి సుధాకర్, పర్వతిని సూరిబాబు, గంటా ప్రసాద్, హనుమంతరావు, ఓరుగంటి కాంతారావు, శ్రీ వాత్సవ్, చంద్రశేఖర్, మండా శివరాం, శ్రీనివాసరావు, ఎం శేఖర్, కళాశాల ప్రిన్సిపాల్ సురేష్ తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా ఈ రోజు నుంచి ఈ వేసవకాలం అన్ని రోజులు మా కమ్మ అసోసియేషన్ తరఫున రోజు మజ్జిగ పంపిణీ కంటిన్యూస్ గా చేద్దామని మా సంఘం తరఫున భావించి ఈ రోజునే మొదలు పెడుతున్నాం. ఈ రోజు నుంచి కంటిన్యూస్ గా మజ్జిగ పంపిణీ చేస్తున్నాం. ఈరోజు శుభదినం. మా చిరంజీవి గగనశ్రీ ఆరు వందలకి ఐదు వందల తొంభై మూడు మార్కులు తెచ్చుకొని అనకాపల్లి జిల్లాలోనే ఫస్ట్ వచ్చి మా అందరికీ ఎంతో ఆనందంగా అనిపిస్తుంది. ఈ పాప భవిష్యత్తు చాలా బాగుండాలని, చాలా బాగుంటుందని మేమందరం ఆశిస్తున్నాం. ఈ ఈ పాపకి భవిష్యత్తులో చదువుకునేటానికి మేమందరం కూడా వెనకాలండి ఎక్కడికున్నా కూడా మేమందరం వెళ్ళి కూడా సహకరిస్తాం. ఆ పాప భవిష్యత్తు బాగుండాలని మేమందరం కోరుకుంటాం.
ఈ గగనకి ఇంత మంచి ర్యాంక్ ర్యాంక్ రావటం అనకాపల్లి పట్టణంలోనే కాకుండా మా కమ్యూనిటీలు కూడా ఇంత బాగా చదివి పైకి వచ్చినందుకు శుభాభివందనలు. అలాగే అమ్మాయి ఉన్నత ఉన్నత చదువులు చదివి ఇంజనీరింగ్లో మంచి ర్యాంక్ సంపాదించి ఐఐటిలో చదవాలని కోరుకుంటున్నాను. ఇంకొకసారి గగనకు శుభాకాంక్షలు.
గగనకి మంచి మార్కులు వచ్చింది. అనకాపల్లిలో రెండో స్థానం వచ్చింది. సో చాలా హ్యాపీ. మా గగన వల్ల మా అసోసియేషన్ కూడా మంచి పేరు వచ్చింది అనుకుంటున్నాను.
నెక్స్ట్ ఈరోజు అనకాపల్లి పుర ప్రజలకు చెప్పవలసింది ఏంటనగా, ఈ రోజు నుంచి వేసవికాలం May ending June first week వరకు కూడా ప్రతిరోజు మజ్జిగ ఇవ్వాలని అనుకుంటున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి మా అసోసియేషన్ నుంచి అందరూ సహాయ సహకారాలు అందిస్తున్నారు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు. ముఖ్యంగా మా టీం ఒక పద్దెనిమిది మంది ఉన్నారు. వాళ్ళు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఏ కార్యక్రమం చేద్దామని ముందుండేది ఆ పద్దెనిమిది మంది, వాళ్ళు ప్రత్యేకంగా ధన్యవాదాలు. అలానే మా కమ్యూనిటీ మా సభ్యులు ఇటు మాడుగుల నుంచి ఒక ఐదు వందల కుటుంబాలు ఉన్నాయి అక్కడ. అలాగే కొరుప్రోలు, ఆ ఊరు ఊరు కొరుప్రోలు అంటేనే అది మొత్తం కమ్మవారే మొత్తం అంతా కూడా. అలానే మెలిపాక, మెలిపాక ఊర్లో కూడా చాలా మంది వాళ్ళు ఉన్నారు. మొత్తం మీద ఇరవై ఐదు వేల మంది సుమారుగా ఉన్నారు జిల్లాలో. సో అందరూ అందరి ప్రమేయం ఉంది దీంట్లో, అందరి సహకారం ఉంది. కాబట్టి ఇదందరం అందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. అలాగే మాకు ఏ రాజకీయ నాయకులు ఏ సమస్య ఉన్నా మాకు గబుక్కుని సహకార సహకారాలు అందిస్తున్నారు. ఓ గోవింద్ సత్యనారాయణ గారు, తర్వాత సీఎం రమేష్ గారు, తర్వాత ఎమ్మెల్యే రామకృష్ణ గారు, అలానే దాడి రత్నాకర్ గారు. ఏదన్నా మాకు చిన్న సమస్య వచ్చినా చెప్పి ఎలాగూ సార్ అనగానే వెంటనే మాకు వారి సహకారం అందిస్తున్నారు. ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you.